పంచలోహం తాళి చైన్స్ చూపిస్తాను. మళ్ళీ మేకింగ్ తర్వాత రోప్ మోడల్ తాళి చైన్కి అయితే మేకింగ్ ఉంది. ఇది ఇక్కడ మన లోకల్ అమ్మాయి వచ్చి తీసుకెళ్తా, మేకింగ్ చేసి పెట్టండి అనేసి పేమెంట్ చేసి చేపించుకుంది. మీకు ఇలాగ కాకుండా ఓన్లీ చైన్ కావాలంటే just two thousand four hundred మాత్రమే. మేకింగ్ కోసం త్రీ హండ్రెడ్ షిప్పింగ్ ఛార్జెస్ కావండి. హండ్రెడ్ రూపీస్కి అల్లుతున్నారు అంటున్నారు. ఒకవేళ మీకు హండ్రెడ్కే మేకింగ్ చేసేస్తే విత్ ఒరిజినల్ పగడం మొత్తం వేస్ట్ చేస్తే మీ దగ్గర చేయించుకోండి. ఓన్లీ సూత్రాలు చైన్ తీసుకోండి. సూత్రాలు వచ్చేసి six hundred and ninety nine rupees ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి. చైన్ వచ్చేసి మనకి టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఇలాగ ఇవి రెండు తీసుకున్నా పర్లేదు, మేకింగ్ చేయించుకోవాల్సిన పని లేదు. మీకు అవ్వట్లేదు కుదరట్లేదు అంటే మాత్రమే చేపిస్తాం. నెక్స్ట్ మన దగ్గర ఉన్న తాళి చైన్స్ చూపిస్తాను క్లియర్గా. ఇది ఒక మోడల్ ఉంది, sleek pattern, two thousand four hundred twenty four inches, five in one model ఉంది. చాలా వరకు సేల్ అయిపోయాయి. డిజైన్కి ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను. ఇది కూడా రోప్ మోడలే, నైస్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. రోప్లోనే ఇలా మనకి జిగ్జాగ్ వచ్చేసి వస్తుంది అనమాట. చైన్ నైస్గా ఉంది, భారతీ మోడల్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఫ్లాట్గా వచ్చేస్తుంది. ఇవన్నీ గోల్డ్ రిప్లికా అండి, ఏ దానికి ఏ తీసిపోదు, అన్ని గోల్డ్ రిప్లికా. భారతీ మోడల్లోనే స్లీక్ ప్యాటర్న్ నైస్గా ఉంటుంది, బాక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇది ఫైవ్ ఇన్ వన్ మోడల్ అక్కడ ఉంది కదా, ఇది టెన్ ఇన్ వన్ మోడల్ అనమాట. ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుంది. అన్ని two thousand four hundred with free shipping ఉంటుంది. ఇది స్నేక్ కటింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ భారతీలోనే స్లీక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. మనకి ఇది డబల్ లేయర్ చైన్ లాగా వచ్చేస్తుంది. ఇది గోల్డ్ డిజైన్, చాలా వరకు గోల్డ్ నడుస్తూ ఉంటుంది. Gold design two thousand six hundred పడుతుంది for twenty four inches. Two thousand eight hundred thirty inches. ఇది ఒక ప్యాటర్న్ అవైలబుల్గా ఉంది.